హలో అందరికీ, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే ఇలా ఉన్నాం ఫ్రెండ్స్. ఒక పక్క చలి తట్టుకోలేక ఇలా చలి మంటలు కాచుకుంటూ, మరో పక్క పెరుగుతున్న గాలి కాలుష్యంతో గాలి పీల్చాలన్నా భయపడుతూ ఏదో ఇలా ఉన్నాం ఫ్రెండ్స్. నాకు ఈ మూమెంట్లో ఒక సామెత అయితే గుర్తుకొస్తుంది. ఏంటంటే పేరు గొప్ప ఊరు దిబ్బ అని. ఇలా ఎందుకంటున్నానంటే ఫ్రెండ్స్, పేరుకేమో దేశ రాజధాని delhi, దేశ రాజకీయం అంతా కూడా ఇక్కడే జరుగుతుంది. రాజకీయ దిగ్గజాలందరూ కలిసి ఢిల్లీలోనే సమావేశాలు, సదస్సులు అన్నీ నిర్వహిస్తారు. దేశ ప్రధాని కూడా ఇక్కడి నుండే దేశంలోని అన్ని రాష్ట్రాలను పరిపాలిస్తూ ఉంటారు ఫ్రెండ్స్. అటువంటి మన దేశ రాజధాని అయినటువంటి ఢిల్లీలో ఈ ఎయిర్ పొల్యూషన్ని కంట్రోల్ అయితే చేయలేకపోతున్నాం ఫ్రెండ్స్. చాలా అంటే చాలా విపరీతంగా ఎయిర్ పొల్యూషన్ అయితే అయిపోయింది. పిల్లల స్కూల్స్ కూడా ఇక్కడైతే.